అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. ఈ ఉదయకాల సమయంలో మనం చూసినట్లయితే మరి పదమూడవ తారీఖు బేస్తవారము ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి కృపావార్త రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయం మూడవ వచనం. రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయము మూడవ వచనం. నాతాను యెహోవా నీకు తోడుగానున్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చమనెను. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఆ దేవుని యొక్క వాక్యం మాట్లాడుతున్నది ఏంటంటే, దేవుడు నీకు తోడుగా, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చము. కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉంటే మనం దేవుని చిత్తం లేదు ఉంటే దాన్ని నెరవేర్చగలుగుతాం. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ప్రియులారా, మనకు అంటే మనం దేవునికి ఇష్టమైన దాన్ని నెరవేరిస్తే, దేవునికి ఏది ఇష్టమో దానిని మనం నెరవేరుస్తూ ఉంటే దేవుడు మనకేం చేస్తాడంటే బైబిల్ ఐదు విషయాలు ఉన్నాయి. ఎందుకంటే మనం దేవునికి ఇష్టమైన దాన్ని నెరవేర్చాలి. దేవునికి ఇష్టమైన దాన్ని. ఇక్కడ నాతాను ప్రవక్త అంటాడు వచ్చి, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచిందంతే నెరవేర్చమంటాడు. అంటే నీకు ఏది చేయాలనిపిస్తే అది చేయమంటున్నాడు. కానీ ఇక్కడ బైబిల్లో చూసినట్టయితే దావీదు రాజు యొక్క జీవితంలో మందిరం కట్టాలనుకుంటున్నాడు, దేవుడు వద్దు ఆపేయమని దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. ఎందుకంటే తన జీవితం కరెక్ట్గా లేదు కాబట్టి. అయితే ఇక్కడ ఒక మాటను మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, యెహోవా నీకు తోడుగా ఉండి, దేవుడు నీకు తోడుగా ఉన్నప్పుడు నువ్వేం చేయాలంటే నీ యొక్క జీవితంలో దేవునికి ఇష్టమైన దాన్ని నెరవేరిస్తే, అంటే మనకు తోచింది నెరవేర్చాలంటే మనకు మనకు తోచిందంటే మనకి ఇష్టమైంది దేవునికి ఇష్టంగా ఉండాలి. అందుకే దేవునికి ఇష్టమైన దాన్ని మనం, దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు దేవునికి ఇష్టమైన వాటిని మనం నెరవేరిస్తే దేవుడు ఏం చేస్తాడంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి రండి. దాంట్లో మొదటి మాట అంటే ఇక్కడ నాతాను ప్రవక్త అన్నాడు, నీకు తోచినదంతా చే నెరవేర్చమన్నాడు. దావీదుకు తోచింది ఏంటి? దేవుని కొరకు ప్రయత్నం చేయటం, దేవుని మందిరం కట్టడమే దావీదుకు తోచినటువంటి పని. అయితే దేవుని కొరకు ఇక్కడ మనం ఒక మాట చూడాలి, నీకు యెహోవా నీకు తోడుగా ఉన్నాడు కనుక నీకు తోచినంత చేయమంటే మనం దేవునికి ఇష్టమైన దాన్ని ఎప్పుడైతే మనం చేస్తామో అప్పుడు దేవుడు మనకేం చేస్తాడు అనేది బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. రండి, దాంట్లో మొదటి మాటను చూసినట్టయితే దేవుని యొక్క వాక్యం చూద్దాం. రెండవ సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిదవ వచనం. నీవు పోవు చోట్ల నెలను నీకు తోడుగా ఉండి నీ శత్రువులందరినీ నీ ఎదుట నిలవకుండా నిర్మూలన చేసి లోకంలోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలగజేసి ఉన్నాను. కాబట్టి ఇక్కడ మొదటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. ప్రియులారా, మొదటి విషయాన్ని మనం చూసినట్లయితే దేవునికి ఇష్టమైన వాటిని దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు దేవునికి ఇష్టమైన వాటిని మనం చేస్తే దేవుడు మనకేం చేస్తాడంటే మొదటి మాట, నీ శత్రువులు నీ ఎదుట నిలవకుండా చేస్తాడు. ఏం చేస్తాడండి? నీ శత్రువుని ఎదుట నిలవకుండా. అంటే మనం దేవునికి ఇష్టమైన పని చేయటం ద్వారా, దేవుడు ఇష్టపడే పని మనం చేయటం ద్వారా, దేవుడు ఏదైతే ఇష్టపడుతున్నాడో, దేవునికి ఏదైతే ఇష్టం ఉంటుందో, అంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి మనకి ఇష్టం వచ్చినవన్నీ మనం చేసుకుంటే వెళ్ళకూడదు. అట్లా కాకుండా మనకి దేవుడు తోడుగా ఉండటం ద్వారా దేవునికి ఇష్టమైన పని మనం చేసినప్పుడు మన శత్రువులను దేవుడు మన ఎదుటి నుండి వెళ్ళగొడతాడు. అదే రాయబడుతున్న మాట చూసినట్టయితే శత్రువుల్ని ఎదుట ఉండకోకుండా వారిని వెళ్ళగొడతాడు. ఏ శత్రువులు ఎదుటే ఏ శత్రువులైతే ఏ శత్రువులు ఎదురు కాదు ఏ శత్రువులైతే నీ ఎదుట ఉండారో నువ్వు దేవునికి ఇష్టమైన పని చేయటం ద్వారా నీ ఎదుట ఉన్న శత్రువులు ఎంత గొప్పవారైనా వారిని దేవుడు వెళ్ళగొట్టేస్తాడు. వారిని నీ దగ్గర ఉండకోకుండా దేవుడు ఆ శత్రువుని పారదోలుతాడు. సమూలంగా వారిని నీ దగ్గరకు రాకుండా వారిని దూరం చేసేస్తాడు దేవుడు. ఎప్పుడంటే దేవుడు నీకు తోడుగా ఉన్నప్పుడు, దేవునికి ఇష్టమైన దాన్ని నువ్వు చేసినప్పుడు, దేవునికి క్షమించండి దేవునికి ఇష్టమైన దాన్ని నువ్వు చేసినప్పుడు దేవుడు నీ ఎదుటి నుండి శత్రువుల్ని వెళ్ళగొడతాడు. రెండోదిగా చూసినట్టయితే ఒకవేళ నువ్వు దేవుడు నీకు దేవుడు తోడుకుంటున్నా దేవునికి ఇష్టమైన దాన్ని నువ్వు చేయకపోయినప్పుడు శత్రువులు ఎక్కువ అవుతారు. కాబట్టి నువ్వు దేవునికి దేవునికి తోడుకున్నప్పుడు దేవునికి ఇష్టమైన దాన్ని నువ్వు చేస్తే ఏం జరుగుతుంది? నీ శత్రువులు నీ ఎదుటి నుండి ఎంతమంది నీ ఎదుటి పోగి ఉన్నా, నీ చుట్టూ ఉన్నా వాళ్ళు నీ ఎదుటి నుండి పారిపోతారు. ఇది మొదటిది. రెండో విషయాన్ని చూసినట్టయితే రండి దేవుని యొక్క వాక్యం చూడగా రెండవ సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చదివిన మాట, నీ శత్రువులందరినీ ఎదుట నిలవకుండా నిర్మూలం చేసి. రెండో మాట ఏంటంటే నీ శత్రువులను నిర్మూలన చేస్తాడు. కానీ నీ శత్రువుని ఎదుట నిలవకుండా చేస్తున్నాడు, రెండు వారిని నిర్మూలన చేసేస్తున్నాడు. ఎప్పుడు నిర్మూలన చేస్తున్నాడు అంటే ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చూడగా మనము మనకు దేవుడు తోడుగా ఉన్నప్పుడు మనం దేవునికి ఇష్టమైన వాటిని మనం చేసినప్పుడు దేవుడు మన శత్రువులు మన ఎదుట ఉండకుండా చేస్తున్నాడు. రెండు, దేవుడు మన శత్రువులు మన ఎదుట నిర్మూలన చేస్తున్నాడు. ఎప్పుడంటే మనం మనకు దేవుడు తోడుకున్నప్పుడు దేవునికి ఇష్టమైన మనం చేసినప్పుడు, మనం దేవునికి ఇష్టమైన చేయకుండా మనకి ఇష్టమైన మనం చేసుకుంటే మన శత్రువులు నిర్మూలం కారండి, మనం నిర్మూలం అవుతాం. ఇది రెండో మాట. మూడో విషయాన్ని చూద్దామండి. రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదో వచనం, నీవు పో చోట్ల నెల నేను నీవు పో నీవు పో చోట్ల నెలను నీకు తోడుగా నుండి నీ శత్రువులందరినీ ఎదుట నిలవకుండా నిర్మూలన చేసి లోకంలోనే ఘనులైన వారికి కలుగు పేరు కలుగు పేరు నీకు కలుగు చేసి ఉన్నాను. ఇక మూడో మాట ఏంటంటే లోకములోనికి లోకములో లోకంలోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలుగు చేసి ఉన్నాడు. అంటే లోకములో ఏ ఘనులైన వారు ఉండారో వారికి ఉండే గొప్ప పేరు దేవుడు నీకు ఇస్తాడు. ఎప్పుడు ఇస్తాడు? ఒక గొప్ప పేరు ఎప్పుడు దేవుడు నీకు ఇస్తాడంటే దేవుడు నీకు తోడుకున్నప్పుడు, దేవునికి ఇష్టమైన నువ్వు చేసినప్పుడు, దేవునికి తోడుకున్నప్పుడు దేవునికి ఇష్టమైన నువ్వు చేసినప్పుడు లోకంలోనే ఘనులైన వారికి కలుగు పేరు దేవుడు నీకు ఇస్తున్నాడు. ఘనులైన వారు, గొప్ప గొప్ప వారికి కలిగే పేరు దేవుడు నీకు ఇస్తాడు. ఈ గొప్ప గొప్ప వారికి కలిగే పేరు దేవుడు నీకు ఇవ్వాలంటే మనమేం పెంటతో సమానం కలిగిన వారు అయినా మనకు గొప్ప పేరు దేవుడు ఇవ్వాలంటే దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు దేవునికి ఇష్టమైన కార్యాలు మనం చేయాలి. దేవునికి ఇష్టమైనటువంటి పనులు మనం చేసినప్పుడు, దేవునికి ఇష్టలుగా మనం జీవించినప్పుడు దేవుడు మన శత్రువులు మన ఎదుట లేకుండా చేస్తాడు. రెండు, దేవుడు మన శత్రువులు మన ఎదుట నిర్మూలమయ్యేటట్టు చేస్తాడు. మూడు, దేవుడు ఏం చేస్తాడంటే లోకంలోనే ఘనులైన వారు కలుగు పేరు దేవుడు మనకిస్తాడు. ఇది మూడో మాట.
ఎప్పుడైతే దేవుడు మనకు తోడుగా ఉండక కూడా మనం దేవునికి ఇష్టానుసారమైన పని చేయకోకుండా, దేవునికి ఇష్టారమైన పని నెరవేర్చుకోకుండా మన ఇష్టానుసారమైన పని మనం నెరవేర్చుకుంటే, మనకి ఇష్టానుసార మనకి ఇష్టానుసారమైన పని మనం నెరవే నెరవేర్చుకుంటే అప్పుడు లోకంలో గనులైన వారికి పేరు కాదు మనకు వచ్చేది, లోకంలో దరిద్రమైన పేరు మనకు ఉండేది. ఇది మూడు. నాలుగో విషయాన్ని చూద్దాం. రెండవ సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం పదకొండో వచనం, నీ శత్రువుల మీద నీకు విజయం ఇచ్చి, ఏం చేస్తున్నాడండి? విజయం. కాబట్టి ఇక్కడ నాలుగో మాటను మనం చూస్తున్నాం. దేవుడు మనకు తోడుగా ఉండగా దేవునికి ఇష్టమైన పని మనం చేస్తే ఏం జరిగిద్దంటే ఇక్కడ నాలుగో విషయాన్ని చూస్తున్నాం, శత్రువుల పైన నీకు విజయాన్ని ఇస్తాడు. నీ శత్రువుని ఎదుట నిలవకుండా చేస్తున్నాడు, నీ శత్రువుని నిర్మూలన చేస్తున్నాడు, నీ లోకంలోని గనులైన వారు కలిగి పేరు నీకు ఇస్తున్నాడు. నాలుగోదిగా చూడగా నీ శత్రువుల పైన నీకు విజయాన్ని ఇస్తున్నాడు. అంటే ఎటువంటి శత్రువులు నీ ఎదుట వచ్చారో, ఎటువంటి శత్రువులు నీ మీద కుమ్ము వస్తున్నారు, ఎటువంటి శత్రువులు నీ మీదకు బోగుగా చేరి వారి శత్రువులందరూ కూడా ఏకంగా కూడి నీ మీదకు వస్తున్నప్పుడు కూడా నువ్వు దేవునికి తోడుకున్నాడు కాబట్టి దేవునికి ఇష్టమైన పని నువ్వు చేస్తే ఖచ్చితంగా దేవుడు నీ మీదకి ఎంతమంది శత్రువులు వచ్చినా వారి మీద విజయాన్ని ఇస్తాడు. చూడండి, మరి మనం చూస్తూ వస్తున్నాం, ఎవరు? అబ్రహాం. ఐదుగురు రాజులు, దరిదాపు ఐదుగురు రాజులు నాకు తెలిసినంత వరకు కుడియాడంగా ఐదుగురు రాజుల పైన విజయాన్ని పొందుతూ వచ్చాడు. ఐదుగురైనా ఇంకెక్కువైనా తక్కువైనా వారి మీద ఎందుకు విజయాన్ని పొందాడంటే దేవుడు అబ్రహాముకు తోడుగా ఉన్నాడు. అబ్రహాము కూడా దేవునికి ఇష్టానుసారమైన పనులు చేస్తాడు. అందుకనే అబ్రహాము యొక్క జీవితంలో ఐదుగురు రాజులు లాంటి వారు ఉన్నారు. రాజులనే జయించాడంటే చూడండి, దేవుడు తోడుగా ఉంటుందా. ఈరోజు మనం ఒక శోధన జయించలేకపోతున్నాం, బాధను జయించలేకపోతున్నాం, కష్టాన్ని జయించలేకపోతున్నాం. కారణం ఏంటంటే దేవుడు తోడుగా దేవునికి ఇష్టానుసారమైన వాటిని మనం చేయట్లేదు కాబట్టి వాటిని జయించలేకపోతున్నాం. ఇది నాలుగో మాట. ప్రియులారా, ఈరోజు మనం మన శత్రువుల పైన విజయాన్ని పొందాలంటే, వాటి వారిని జయించాలంటే మన జీవితాల్లో దేవుడు మనకు తోడుగున్నప్పుడు దేవునికి ఇష్టమైన పనులు మనం చేయాలి. ఇది నాలుగు. ఐదో విషయాన్ని చూద్దామండి. రెండవ సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం, రెండవ సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం పదకొండవ వచనం, నీ శత్రువుల మీద నీకు విజయం ఇచ్చి నీకు నెమ్మది కలుగు చేసి ఉన్నాను. కాబట్టి ఈ చివరి మాట చూసినట్లయితే దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు దేవునికి ఇష్టమైన పని మనం చేస్తే దేవుడు ఏం చేస్తాడంటే మనకు నెమ్మదినిస్తాడు. ఏం చేస్తాడండి? నెమ్మది. ఎక్కడా దొరకని నెమ్మది, ఎప్పుడూ దొరకనటువంటి నెమ్మది, మనకి ఏ ప్రాంతంలో కూడా ఎక్కడ కూడా మనం ఎంత వెతికినా మనకు దొరకనటువంటి నెమ్మది దేవుడు ఇస్తాడు. ఈరోజు దేవుడు ఒక గొప్ప నెమ్మది మనకి ఇవ్వాలంటే, దేవుడు ఒక శ్రేష్టకరమైన నెమ్మది మనకి ఇవ్వాలంటే మనం ఏం చేయాలంటే దేవుడు మనకు తోడుకున్నప్పుడు దేవునికి ఇష్టమైన పనులు మనం చేయాలి. దేవుడు మనకు తోడుకుండాలని మన ఇష్టానుసారమైన పనులు మనం చేసుకుంటూ వెళ్తే నష్టపోతే మనకు నెమ్మది ఉండదు. దేవుడు మనకు తోడుకుండాడని మన ఇష్టానుసారమైన పనులు మనం చేసుకుంటూ వెళ్తే మన శత్రువులు మన ఎదుటే ఉంటారు. దేవుడు మనకు తోడుకుంటాడని మన ఇష్టానుసారమైన పనులు చేసుకుంటూ వెళ్తే మన శత్రువులు మన ఎదుటే నిలిచి ఉంటారు కానీ నిర్మూలం కాదు. దేవుడు మనకు తోడుకుండాలని మన ఇష్టానుసారమైన పనులు చేసుకుంటూ వెళ్తే లోకంలో గనులైన ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలగదు, దరిద్ర పేరు కలిగింది. లో దేవుడు మనకు తోడుగుండాలని మన ఇష్టానుసారమైన ప- పనులు మనం చేసుకుంటూ వెళ్తే మనకి మన శత్రువుల పైన విజయం మనకు ఉండదు. దేవుడు మనకు తోడుగుండాలని మన ఇష్టానుసారమైన పని మనం చేసుకుంటూ వెళ్తే మనకు నెమ్మది ఉండదు. దేవుడు మనకు తోడుగున్నప్పుడు దేవునికి ఇష్టానుసారమైన పని మనం చేయాలి. అప్పుడే దేవుని మందిరం కట్టడం అన్నది మరి దావీదు పట్ల దేవుని చిత్తం లేదు. చెప్పాడు దేవుడు, ఇది చేయొద్దు దావీదు, ఇది నీ వా- నువ్వు నువ్వు చేయొద్దు అన్నప్పుడు సరే దే- దేవా అని చెప్పి దావీదు సైలెంట్ అయిపోయాడు. తద్వారా దేవుడు తన కుమారుడు ద్వారా కట్టించుకున్నాడు. కాబట్టి ఇక్కడ అంశం ఏంటంటే దేవుడు చే- దేవుడు మనం తోడుకున్నప్పుడు దేవునికి ఇష్టానుసారమైన పని మనం చేస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. సరే, దేవుడి మందిరం కట్టడము దేవుని చిత్తం కాదు దావీదు పట్ల. అందుకే దేవు దేవుడు దావీదుని ఆపేశాడు. ఆపేయడం ద్వారా ఏం జరిగింది? దావీదు మౌనంగా ఉన్నాడు. మందిరం పని మరలా స్టార్ట్ చేయాలి. దేవుని చిత్తంలో ఉన్న తన కుమారుని దేవుడు ఏర్పరచుకుని మందిరం కట్టించాడు. ఇప్పుడు దావీదుకి ఏం జరుగుతూ వచ్చింది? నీ సింహాసనాన్ని నేను స్థిరపరుస్తాను అన్నాడు దేవుడు. అంటే దేవునికి ఇష్టానుసారమైన పని. దేవుడి మందిరం కట్టొద్దంటే కట్టల, కట్టమన్న వ్యక్తి చేత కట్టిస్తున్నాడు. కాబట్టి నువ్వు ఆగిపోమన్నప్పుడు దావీదు ఆగిపోవటం ద్వారా దావీదు యొక్క జీవితం ఏం జరుగుతూ వచ్చిందంటే దావీదు యొక్క సింహాసనం స్థిరపరచబడి, అదే రీతిలో తన కుమారుడు ద్వారా దేవుడు మందిరాన్ని కట్టించాడు. కాబట్టి ఎవరిని ఆగమన్నారో వాళ్ళు ఆగాల, ఎవరిని కట్టమంటున్నారో వాళ్ళు కట్టాలి. దేవుని దేవుడు తోడుకున్నప్పుడు, దేవుని చిత్తములో దేవునికి ఇష్టానుసారమైన పనులు మనం చేసినప్పుడు దేవుడు మనల్ని మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. దావీదు రాజులాగా దేవునికి ఇష్టానుసారమైన పనులు దేవుడు మనకు, దావీదు రాజుకే కాదు మనకు కూడా తోడుకున్నాడు. కాబట్టి దేవునికి ఇష్టానుసారమైన పనులు మనం చేయనట్లు ప్రభు సాయం చేయను గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మీకు స్తోత్రములు. విత్తబడిన వాక్యాన్ని నీరు ఫలింపు చేయండి. యెహోవా నీకు తోడుకొన్నాడు, నీకు తోచినంత చేయమని భక్తులు సెలవిస్తున్నారు. అయితే ప్రభా, ఈరోజు మీరు ఇచ్చిన వాక్యం యెహోవా తోడుగా ఉన్నాడు. అయితే ప్రభా, మాకు తోచినంత మేము చేయాలి, అది మీకు ఇష్టానుసారమైన పని చేయాలి. మాకు తోచిందంటే మా ఇష్టానుసారమైన పనులు కాదు, మాకు తోచిందంటే మీకు ఇష్టమైనది, మీరు కోరుకునేది, మీరు ఏర్పరచుకునేది, మీకు ఇష్టముగా ఉండే పనులు మేము చేయనట్లు సాయం చేయమని, దావీదు రాజులాగా మీ మాట విని మీకు ఇష్టానుసారమైన పనులు మేము చేసి మీ ఆశీర్వాదాలు మీ దేవుని పొందుకునే వారికి సిద్ధపరచమని, మా ఈ రోజు ఉదయకాలం పడకల మించి లేకుంటుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో మేలులు క్షేమాన్ని దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the lord.